రాజప్ప ప్రైవేట్ ప్లేస్ మందు గిందు సెటప్ ఇలాంటి రియాక్షన్స్ పడతాయనే ఎవడో చెప్తే తెలియడం కంటే నేనే చెప్తాను వచ్చా జిల్లా కలెక్టర్ గా చార్జ్ తీసుకున్నా సెంటర్ లో కబడ్డీ సర్దుకుపోయి పద్ధతిగా చెప్పా మళ్ళీ ముందు వచ్చి నిలబడ్డా చౌబయో లేదరా భయం అంటే ఇది మీ కాదు కదా అందుకే భయం లేదు అయినా నేను కొట్లాటకు రాల కంటెంట్ పద్ధతిగా నువ్వు చెప్పినట్టు ఈ జిల్లాకు నేను కొత్త ఇక నుంచి నీకు కూడా అన్ని కొత్త కొత్తగా కనిపిస్తాయి ఇప్పుడు నా టాస్క్ ఏంటంటే ఈసారి నియోజకవర్గంలో ఎలక్షన్స్ జరిపించడమే నేను చెప్పాల్సింది అయిపోయింది నిజం రా నమ్మండి మీరు చెప్పాల్సింది చెప్పేస్తే నేను వినేసి పోతా ఇది జనం ఇది నేను పెట్టిన భయం ఈ రెండింటిని వేరు చేయటం చాలా కష్టం ఏం డైలాగ్ చెప్పినావయ్యా రాజప్ప అబ్బో ముసలోడికి సిన్న పిచ్చి ఎక్కువ నువ్వేమో త్రివిత్రం శ్రీనివాస్ లా పంచు వీలేమో బోయ్ ఇప్పుడు నేనేం చేయాలి రాజమౌళి హీరోలాగా ఎలివేషన్ ఇవ్వాలా సరే మీరంతగా గులగుల పడుతున్నారు కాబట్టి మీ అందరిలో సరైన రసిక రాజా ఒక్కడు ముందుకు రండి ఒక్కటే పంచ్ పల్స్ రెట్ పెరగకపోతే నా కొడకల్లారా

నువ్వు పెట్టిన భయంరి పడుతున్నావు ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా పద చూసుకుందాం ఇక మొదలెడదామా కలెక్టర్ కామెంట్లు లైట్లు చైర్లు ఏమీ అరే సిద్ధు హోల్డీ యాక్చువల్లీ అంటు నా కలెక్టర్ సారీరా సిద్ధు ఇక్కడ సిచువేషన్ ఏంటో తెలియక నీకు పోస్టింగ్ ఇప్పించాను నేను కోపంతో చేసిన పని వల్ల నువ్వు సఫర్ అవుతున్నావు డాడీతో మాట్లాడి పోస్టింగ్ మార్పిస్తాను ఓ నువ్వు అలాంటి ఏం చెయ్యకు నువ్వేం చేస్తున్నా నా మసిగా చేస్తావు అయినా సడన్ గా నీలో ఇంత మార్పేంటే ఇది నీకు సూడవద్దు గానీ నువ్వు నీలాగే ఉండు అందురాలీ సారీరా అట్లా ఏదో నాకు చెప్తే నేను వచ్చిన దార్లే గారు అసలు నికోడిసే డైలాగ్ ఆగా ఆగా హే గురు వాట్ ఏ लवली సర్ప్రైజ్ వచ్చి రాగానే పోతానుంటో వెంట్రో antar chent entro అడ్ జడ్ గాదరా ఐ వాట్ ఏ సారీ రైట్ నౌ హే సారీ కుస ఇంత దూరం వచ్చా వెంట్రో సాడే వీడు క సారీ పటరా సారీ అంటే కట్టుకునే సారీ కాదు చెప్పుకునే సారీ రామ్మరా నావ ఇప్పుడు వచ్చా ఉన్నా వరస మీకేమో రొమాన్స్లు మాకేమో రివేంజ్లు ఈ వయసులో నీకు రొమాన్స్ ఏంట్రా గురునాథం గురునాథం కాదు కాల్ మీ గురు మేనలుడు అంటే ఇంటి కుక్కతో సమానం ఎలా అయినా పిలవచ్చు ఇల్లరికి వచ్చిన ప్రతి అల్లుడు ఇలాగే ఉంటాడు అనుకుంటాడు ఆల్రెడీ ఒకరిని తెచ్చి పెట్టుకున్నారుగా మరి అంతకాలం ముద్దు వస్తే అలా మూతి నాకండి ఏమయ్యా గుంతలు అక్కడి వచ్చి మంచి ఫైర్ మీద ఉన్నా ఏమైంది వచ్చాడే మా టీషర్ వేసి ఊపుకుంటూ ఊపుకుంటూ మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఇక్కడ నా ఒంటి మీద చొక్కా నలిగి తీరే నా ఇగో హర్ట్ వద్ది అలాంటి నువ్వు నా చొక్కా ఊడ తీసి మరీ కొట్టే సో నువ్వు నాకు సారి చెప్పేదాకా ఈ మాచర్లు వదిలే కూర్చోలే తీసుకెళ్ళి శబ్దం లేదు రాజరాగొచ్చావు హల్రెడ్ మరీ తన ఎంజాయ్ అవుతుంది ఫస్ట్ ఐ నీడే శావర్రా హెరా నరేందర్ చెప్పరా సురేందర్ వాడి ఈగోకి మీ వాడు లొంగుతాడే పేడగా రాజు పక్కన ఈగోనే లెక్క చేయలేదు వీడిగో లెక్క అయితే వీడు మాచర్లలో ఫిక్స్

అయ్యారు ఇక్కడ రాజప్ప తప్ప ఎవరు నామినేషన్ అయ్యారు సార్ ఆయనకి ఎదురుగా నిలబడి ధైర్యంగా నామినేషన్ వేసిన లేడు రాడు ఏమో ఉన్నారేమో వేస్తారేమో ఇన్నేళ్లుగా జరిగింది ఇప్పుడు జరుగుద్దా సార్ హలో సార్ నేను పుట్టింది పెరిగింది ఇక్కడే సార్ ఇంకో మూడు నెలలు రిటైర్ అయిపోతున్నా సార్ కానీ ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం ఓటు హక్కు వినియోగించుకున్నాను సార్ నేను పోయేలోపు ఇంకొక్కసారేనా ఓటు వేయాలని కోరిక సార్ కానీ నాది తీరని కోరికలా మిగిలిపోయేలా ఉంది సార్ హలో సార్ ఎక్కడున్నాడు బిజినెస్ డీల్ మీద బయటకు వచ్చాం ఏంటో చెప్పు నామినేషన్ కదా దాని గురించి మాట్లాడదాం ఫోన్ చేశాను ఊర్లోకి ఫోన్ చేస్తా సరే ఎలక్షన్ల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి రాష్ట్రం మొత్తం రాజకీయ సందడి మొదలైంది ఈసారి మాచర్లలో ప్రజాస్వామ్య బద్దంగా ఎలక్షన్ జరుగుతాయి అర్హత కలిగిన ఎవరైనా నామినేషన్ వేసుకోవచ్చు కలెక్టర్ నామినేషన్ వేసే అభ్యర్థులకు అన్ని రకాలుగా సెక్యూరిటీ కల్పిస్తామన్న కలెక్టర్ ఈడేంట్రా వచ్చి రాగానే నామినేషన్ సాగు ఇన్విటేషన్ ఇస్తున్నాడు కొత్తగా వచ్చాడు కదా మాచర్లలో ఎలక్షన్ సార్ ప్రజాస్వామ్యమా అది ఎక్కడుంది అమ్మో నామినేషన్ అంటే వేస్తావా అన్న ఊర్లోకి వచ్చాడు నామినేషన్ లాస్ట్ రోజు కదా బయలుదేరే వస్తా చెప్పండి సారికి వచ్చేసారా ఉన్నారేమో వేస్తారేమో అన్నారుగా ఈ రోజు లాస్ట్ డే ఒక్క నామినేషన్ కూడా పడలా ఇక మీరు వెళ్ళి రిలాక్స్ అవ్వండి నాకు కాల్ వచ్చింది రాజప్ప ఇంటికి వెళ్ళి నామినేషన్ పేపర్ మీద సంతకం పెట్టించుకుని వస్తా కదా రావాలి ఆయన రాడు మనమే వెళ్ళాలి ఇది వచ్చి రూల్ రావాలి ఇది గవర్నమెంట్ రూల్ గవర్నమెంట్ రూల్స్ బాగా ఉంటాయి సార్ అవి పాటిస్తేనే ప్రాణాలు పోతాయి నాకు అంత ధైర్యం లేదు మీరు సస్పెండ్ చేసుకుంటారో చేసుకోండి ఉద్యోగం తీసేస్తారో తీసేయండి ట్రాన్స్ఫర్ చేసుకుంటారో చేసేయండి నేను మాత్రం వెళ్తున్నాను అంతే